దోపిడీగాడు, గజ దొంగ, దొంగ నోట్లు ముద్రిస్తాడు, పంచాయతీలు చేస్తే డబ్బులు తీసుకుంటాడు, మట్కా, క్రికెట్ అన్ని గంజాయి, క్రికెట్ బెట్టింగ్లు ఎన్నో రకాల ఆయన డబ్బులు సంపాదించి ఈ 5 సంవత్సరాలలో 1000 కోట్ల రూపాయలు సంపాదించినాడు. కాబట్టి ఆయన నేను ఉచితంగా చేస్తానంటున్నాడు. మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళం ఎవరు అంత చేసిన వాళ్ళం కాదు, మాకు అంత తాహత లేదు, మేము సొంతంగా కడతాము, ప్రతి ఒక్కటి కూడా చేస్తామని చెప్పే పరిస్థితి లేదు. ఆయనకు డబ్బు సంపాదించిన అహంకారం, ఆ అహంకారంతో నేను చేస్తానే, ప్రభుత్వం చేయకపోయినా నేను చేస్తాననే అహంకారం ఆయనకు ఉంది కాబట్టి ఆయన ఆ మాదిరిగా చెప్తున్నాడు. దయచేసి మేమందరము మీతో ఎప్పుడు కలిసిమెలిసి ఉండేవాళ్ళం. మీరు ఎమ్మెల్యేని చూడాలంటే కొంత కష్టం ఇక్కడ. మేము నిరంతరము ఒక ఆఫీస్ పెట్టుకొని మీరు ఎవరు వస్తారు, వాళ్ళ వస్తే వాళ్ళ యొక్క పనులు చూసేదానికోసం వాళ్ళకు ఏదైనా ఇబ్బందులు కానీ, ఏదైనా పోలీస్ స్టేషన్లో కానీ, తహసీల్దార్ ఆఫీసులో కానీ, కరెంట్ ఆఫీసులో కానీ, ఎక్కడైనా కూడా మీ పనులు ఏదైనా ఇబ్బంది పడితే మనం తప్పకుండా మా దగ్గరికి వస్తే తప్పకుండా ఇవి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరితో 75 సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, ఇంత దోపిడీ చేసిన ప్రభుత్వం లేదు. కాబట్టి వీళ్ళందరూ మొన్నటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటే నరేంద్ర మోడీ గారు కూడా ఇతను 5 సంవత్సరాలు వీళ్ళతో పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా ఆయన కూడా ఆలోచించిన.